Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు తండ్రి. మీకు ఉచితమైన కృప వలన మమ్మల్ని ఇంతకాలం సజీవ లెక్కలో ఉంచి, భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి తండ్రి, ఇదిగో నాయన ఈ యొక్క దినాన్ని, నూతన దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఇయా ఈ రోజంతా కూడా తండ్రి మమ్మల్ని మీరు భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. ప్రతి విషయంలో మీ సహాయాన్ని, మీ కృపని, కాపుదలం, భద్రత దయచేయండి. ఆయన గడిచిన రాత్రంతా కాపాడినందుకు మీకు వందనాలు తండ్రి. ఈ దినమంతా తండ్రి మేము చేయు ప్రతి పని ద్వారా మిమ్మల్ని మహిమపరిచి, ఘనపరిచి మిమ్మల్ని కొనియాడగల గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. ఎంతమంది ఈ యొక్క ప్రార్థన సమయంలో పాల్గొన్నారు, ప్రతి బిడ్డనైనా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి, మీ బలముతో నింపండి, మీ కనికరంతో నింపండి, మీ కృపతో నింపండి. వాళ్ళు ఏ విషయం గురించి మీ పాదాల చెంత మొరపెడుతున్నారో తండ్రి, మీ కృపలో జ్ఞాపకం చేసుకొని ప్రతి అవసరత తీర్చండి. మీ యొక్క కనికరాన్ని బిడ్డలపై రానిమ్మని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. నాయన గొప్ప దేవుడవు తండ్రి, ఈరోజు చేయు తలపెట్టిన ప్రతి పనిలో నాయన మీ సహాయాన్ని ఇవ్వండి, విజయాన్ని అనుగ్రహించండి తండ్రి. ఏ ఆపదలు, ఏ ఇబ్బందులు రాకుండా మీ కాపుదల, భద్రత దయచేయండి నాయన. ప్రతి ఒక్కరిని మీ చేతులు పెడితే సహాయాన్ని ఇవ్వండి. ఎంతమంది తండ్రి తమ యొక్క పుట్టినరోజులు జరుపుకుంటున్నారో తండ్రి, వాళ్ళు మీ కృపతో నింపండి నాయన. తండ్రి ఇంతకాలం నాయన మీ కృపలో భద్రపరిచారు, నూతన సంవత్సరం దయకిటని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఇంకా రాబో అనేక సంవత్సరాలు కూడా తండ్రి తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారు తండ్రి, మీ సహాయం దయచేయండి. బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అయ్యా అదేవిధంగా నాయన తండ్రి ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారో తండ్రి, మీ కృప చూపించండి. మీ అందున నిరీక్షణ చేత ఆదరింపబడి తండ్రి అయ్యా ముందుకు సాగటానికి మీ కృప దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, ఈ రోజంతా మా పని పాటలు తోడుగా ఉండండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలోనూ తప్పిపోకుండా తండ్రి మీ కృపతో నింపి మీ సహాయాన్ని దయచేయమని అయ్యా మీ కనికరాన్ని మీ పాదాల చెంత నాయన తండ్రి వేడుకుంటున్నాం నాయన. మీ కనికరాన్ని అనుగ్రహించి సహాయం దయచేయండి తండ్రి. ప్రతి విషయంలో మీ సహాయాన్ని ఇచ్చి ఇదిగో నాయన మీ కృపలో మనం భద్రపరచమని తండ్రి. తిరిగి మళ్ళీ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి నాయన తండ్రి మీ సహాయాన్ని అనుగ్రహించమని సమస్తము మీ చేతుల్లో పెడుతూ యేసు అతి పుణ్యమైన అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కరుణ సహవాసము, సమాధానము ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొని మీ అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండును గాక.
Amen, amen, amen.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.